Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. మనము ఏడవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. మనము ఏడవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. మనం ఇప్పుడు ఏడవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాం. యదా యదా ఎప్పుడెప్పుడు మరియు ఎక్కడెక్కడ, హి నిశ్చయముగా, ధర్మస్య ధర్మముకు, గ్లాని హాని, భవతి కలుగునో, భారత ఓ భరతవంశీయుడా, అభ్యుత్థానం వృద్ధి చెందునో, అధర్మస్య అధర్మముకు, తదా ఆ సమయములో, ఆత్మానం స్వయముగా, సృజామి అవతరింతును, అహం నేను. మనము ఏడవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. మనము ఏడవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. ఓ భరతవంశీయుడా, ఎప్పుడెప్పుడు మరియు ఎక్కడెక్కడ ధర్మాచరణకు హాని కలుగుతూ ఉంటుందో మరియు అధర్మము వృద్ధి చెందుతూ ఉంటుందో ఆ సమయంలో నేను స్వయముగా అవతరిస్తాను అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. ఇప్పుడు మనము ఎనిమిదవ శ్లోకాన్ని నేర్చుకుందాము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనము ఎనిమిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనము ఎనిమిదవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాం. పరిత్రాణాయ ఉద్ధరించుటకు, సాధూనాం భక్తుల యొక్క, వినాశయ నశింపచేయుటకు, చ మరియు, దుష్కృతాం దుర్మార్గులను, ధర్మ సంస్థాపనార్థాయ ధర్మమును స్థాపించుట కొరకు, సంభవామి నేను అవతరిస్తూ ఉందును, యుగే యుగే ప్రతి యుగములోనూ. మనము ఎనిమిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.